హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుజరాతీ స్పెషల్ అండి. dhokla ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సో ఈ dhokla ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసి ఈవినింగ్ టైం snacks లా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే రెండు కప్పులు తీసుకోవచ్చు. సో ఇలా తీసుకున్న శనగపిండిని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్టు, ఒక స్పూన్ వరకు పంచదార తీసుకోండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండిలోకి బాగా కలిసిపోవాలి. ఇలా కలిసేంత వరకు అన్ని వైపులు కూడా చక్కగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ దీన్ని ఇలా చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా ఇలా జారుడిగా చేసుకోవాలన్నమాట. వాటర్ని కొంచెం కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు ఇలా స్పూన్తో ఒకసారి కోటింగ్ని ఎలా ఉండాలో చూపించబోతున్నాను. ఇలా స్పూన్తో ఈ విధంగా చేస్తే కోటింగ్ అనేది ఇలా ఉండేటప్పుడే dhokla మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా చేసుకున్న వాటిని దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం dhokla ఎందులో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో స్టీమింగ్ చేస్తాం కదా, దానికోసం నేను కొంచెం ఆయిల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ ప్లేట్లోకి ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకోండి. ఈనో ప్యాకెట్ లేకపోతే బేకింగ్ సోడాని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా వేయటం వల్ల ఫ్లఫీగా స్పాంజీగా వస్తుందన్నమాట dhokla. సో అందుకోసమని ఇది వాడతారు. సో ఇలా వేసిన తర్వాత ఇది యాక్టివేట్ అవ్వటానికి కోసం కొంచెం వాటర్ని వేయండి దీనిపైన. చూసారా, చాలా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న పిండిని ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేస్తే ఎక్కడ లంప్స్ లేకుండా ప్లేట్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందపాటి బ్యాండీ కానీ కడాయి కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక ఇందులోకి ఒక స్టాండ్ని పెట్టుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ అనేది కర్ల కాగాలి. కర్ల కాగాక మనం ఈ శనగపిండి మిశ్రమాన్ని ప్లేట్తో సహా పెట్టేయండి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని స్టీమింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమింగ్ చేసుకోండి. ఇది స్టీమింగ్ అయ్యేలోపు చిన్న పోపుని పెట్టుకుందాము. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అర స్పూన్ వరకు ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ముక్కలుగా రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనమాట. సో కరివేపాకు లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకుంటున్నాను. సో వాటర్ అనేది ఇలా కేరళ కాగాలి. ఇలా కాగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా లెమన్ జ్యూస్ని ఒక చక్కని ఇందులో పిండేసుకోవాలి. సో ఈ రెండు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు dhokla అనేది ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఈ ఢోక్లాని కిందకి తీసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లార్చుకున్నాక ఇప్పుడు మనం నేను సైడ్స్ని ఈ విధంగా ఇలా నైఫ్తో అడ్జస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి డీమౌల్డ్ చేసుకుంటే చక్కగా ఊడొస్తుంది. చాలా ఫ్లఫీగా స్పాంజీగా వస్తుందన్నమాట. ఫస్ట్ టైం చేసిన వారికైనా సరే చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో అన్నది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని కట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. దీన్ని మీకు నచ్చిన